ఈరోజు మనం భైరవం మూవీ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్, అలాగే మంచు మనోజ్ ముగ్గురు కలిసి నటించిన ఈ సినిమా మంచి ఎక్స్పెక్టేషన్స్తోనే థియేటర్లోకి వచ్చింది. ఇది ఒక తమిళ్ మూవీకి రీమేక్. ఆ రీమేక్ చూసిన వాళ్ళైతే ఈ సినిమాని చూస్తే పర్వాలేదులే, ఓకేలే అనుకుంటారు. కానీ ఆ సినిమాని చూడకుండా థియేటర్కి వెళ్ళిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా సినిమాని ఎంజాయ్ చేస్తారు. ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఈ చాలా రోజుల తర్వాత ఈ ముగ్గురు హీరోల్ని స్క్రీన్ మీద చూడడం వల్ల మంచి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు అందరూ. బిగ్ స్క్రీన్ మీద వీళ్ళందరినీ మంచు విష్ణు, మంచు మనోజ్ని కానీ, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ని కానీ, అలాగే నారా రోహిత్ కానీ అందరికీ కూడా మంచి మంచి క్యారెక్టర్లు ఉన్నాయి. అందరూ వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్లకి న్యాయం చేశారు. న్యాయం చేశారనే కన్నా కూడా ఇంకా బాగా ఎక్కువే చేశారేమో అనిపిస్తుంది ఒక్కోసారి ఒక్కొక్క సీన్లో చూస్తే. అలాగే ఫస్ట్ హాఫ్ అంతా కూడా మంచి యాక్షన్, కొంచెం సస్పెన్స్తో ఉన్న సెకండ్ హాఫ్కి వచ్చేసరికి వాటన్నిటిని రివీల్ చేయడం కానీ వీటి వల్ల కొంచెం అక్కడక్కడ కూడా కొంచెం లాగ్ అయిందేమో అనిపించినా కూడా ఓవరాల్గా సినిమా అయితే మాత్రం బాగుందన్న ఫీల్తోనే బయటకు వస్తారు. హీరోయిన్లకి పెద్దగా సినిమాలో ఎలివేషన్ లేకపోయినా కూడా, పెద్దగా స్కోప్ కూడా పెర్ఫార్మెన్స్కి లేకపోయినా కూడా అందరూ కూడా ఓకే ఓకే అనిపించాయి. అంటే ఫిమేల్ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఓకే అనిపించాయి. మ్యూజిక్ కూడా ఓకే, అద్భుతంగా ఉందని చెప్పలేము కానీ ఓకే, మ్యూజిక్ కూడా ఓకే. లేదంటే మిగతా టెక్నీషియన్స్ పరంగా కూడా అంతా పర్వాలేదు, బాగానే ఉందనిపిస్తుంది. సో ఇది ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్లో నడిచే స్టోరీ. ముగ్గురు అనాథ హీరోలు, ముగ్గురు అనాథలు, వాళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్. వాళ్ళ జీవితంలో ఒక దేవాలయం తాలూకా కాన్ఫ్లిక్ట్ వాళ్ళ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది, అంత స్నేహంగా ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కొట్టుకునే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చింది, ఫైనల్గా ఆ సమస్య ఎలా సాల్వ్ అయింది అన్నదాన్ని డైరెక్టర్ బాగానే చూపించే ప్రయత్నం చేశారు. ఆర్టిస్టుల దగ్గర నుంచి, ముగ్గురు హీరోల దగ్గర నుంచి కూడా పెర్ఫార్మెన్స్ తీసుకోవడంలో డైరెక్టర్ ఖచ్చితంగా సక్సెస్ అయ్యాడని చెప్పచ్చు. సో ఒక డీసెంట్ సినిమా చూడాలి, ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్లో యాక్షన్ డ్రామా చూడాలి అని ఇష్టపడే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ సినిమాని చూడొచ్చు. అలాగే మామూలు సినీ ప్రేమికులు కూడా అద్భుతాలు ఎక్స్పెక్ట్ చేయకుండా కనుక ఈ సినిమాకి వెళ్తే సినిమా బాగానే ఉందని ఒక పాజిటివ్ వైబ్తోనే బయటకు వస్తారు. అలాగే మంచు మనోజ్కి సంబంధించి కానీ, మిగతా హీరోలకు సంబంధించి కానీ, వాళ్ళ పెర్ఫార్మెన్స్లకు సంబంధించి కూడా ఒక సాటిస్ఫాక్షన్తోనే ఖచ్చితంగా బయటకు వస్తారు. సో మీరు అలాంటి సినిమా చూడాలనుకుంటే ఈ ముగ్గురిని చాలా రోజులైన చూసి, వీళ్ళ పెర్ఫార్మెన్స్లు చూసి ఒకసారి చూద్దాం అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ సినిమాని చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక సినిమా రివ్యూ తోటి మళ్ళీ ఇంకోసారి కలుద్దాం. Bye friends.